పొగమంచు పర్వతాల మధ్య ఉన్న మరచిపోయిన గ్రామంలో, Lumina వెలుగుతో మాట్లాడగల అమ్మాయిగా పేరు పొందింది. పగటిపూట ఆమె సూర్యకిరణాలలో నృత్యం చేస్తుంది మరియు నదిపై మెరుస్తున్న ప్రతిబింబాలకు రహస్యాలను గుసగుసలాడుతుంది. ఒక సాయంత్రం, చీకటి భూమిని మింగడంతో, గ్రామస్థులు తమ లాంతర్లు మసకబారినట్లు గుర్తించినప్పుడు ఆందోళన చెందారు. ఆమె హృదయంలో దృఢ నిశ్చయంతో, Lumina అత్యున్నత శిఖరానికి చేరుకుంది మరియు ఆమె మాయాజాలానికి పిలుపునిచ్చింది. ఆమె తన చేతులను నక్షత్రాల వైపుకు ఎత్తినప్పుడు, ఆమె వేలిముద్రల నుండి మెరుస్తున్న కాంతి గోళాలు విస్ఫోటనం చెందాయి మరియు షూటింగ్ నక్షత్రాల వలె క్రిందికి జారిపోయాయి. గ్రామం మునుపెన్నడూ లేనంత ప్రకాశవంతంగా ప్రకాశించింది. నవ్వు గాలిని నింపడంతో భయం ఆనందంగా మారింది. ఆ రాత్రి నుండి, నీడలు తమ ఇంటిని బెదిరించినప్పుడల్లా, వారు లూమినాపై ఆధారపడగలరని వారికి తెలుసు. ఆశ మరియు వెచ్చదనంతో తమ ప్రపంచాన్ని వెలిగించిన అమ్మాయి.